Hello friends, welcome back to Mom's Yummyfood kitchen channel. ఇవాల్టి స్పెషల్ కాబోలీ శనగలు, అంటే బొంబాయి శనగలు. బొంబాయి శనగలతో చేసే మసాలా వడలు. ఈ వడలు చాలా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఈ వడల్ని తయారు చేయడానికి బొంబాయి శనగల్ని ఒక ఓవర్ నైట్ మొత్తం నానబెట్టేసేయాలి. ఇవి 12 అవర్స్ నానబెట్టిన తర్వాత దీనిని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక పెద్ద మిక్సర్ జార్ తీసుకొని ఆ మిక్సర్ జార్లోకి ఈ శనగల్ని వేసేసుకోవాలి. అండ్ ఇందులోనే 2 లేదా 3 పచ్చిమిరపకాయలని కూడా వేసుకోవాలి. అండ్ 1 ఇంచు అల్లం ముక్కని కూడా వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇక్కడ 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇందులోనే 1 స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా బరకగా మిక్సీ వేసుకోవాలి పిండిని. ఇప్పుడు మిక్సీ వేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని అందులోకి కరేపాకుని కట్ చేసుకొని వేసుకోవాలి. అంతే ఉల్లిపాయలని కూడా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. అండ్ ఇందులోకి కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని దాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు పిండిలో కలిసిపోయే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని మిక్సీ వేసేటప్పుడు కానీ మిక్సీ వేసిన తర్వాత కానీ ఇందులో అసలు వాటర్ అనేవి యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే పిండి లూజ్గా అయిపోతుంది, వడలు అనేవి సరిగా రావు. ఈ విధంగా పిండి మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ చూసుకొని దీని మీద మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. 10 మినిట్స్ తర్వాత మనము వడల్ని ఆయిల్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద కడాయిలో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకొని అందులో ఈ విధంగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో మనం వడల్ని వేసేసుకోవాలి. కళాయి సైజుని బట్టి ఒక వాయికి ఎన్ని వడలైతే వేసుకోగలమో అన్ని వడల్ని వేసుకోవాలి. ఇక్కడ 5 వడల వరకు వేసుకోగలము. అంతే 5 వడల్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి వడలన్నీ వేసుకున్న తర్వాత గరిటెతో 2 సైడ్స్ టర్న్ చేసుకుంటూ వడల్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే నిదానంగా కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకుంటే మనకి వడలు అనేవి పైన మంచి కలర్ వచ్చేసి కుక్ అయినట్టు కనిపిస్తుంది, కానీ లోపల మాత్రం పిండి పచ్చిగానే ఉంటుంది. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి నిదానంగా వేయించుకోవాలి. 2 సైడ్స్ టర్న్ చేసుకుంటూ వడల్ని ఈ విధంగా ఒక 5 to 6 minutes oil fry చేసుకున్న తర్వాత మనకి వడలు మంచి కలర్ వచ్చేస్తాయి. ఈ వడలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చల్ల చల్లగా వర్షం పడుతున్నప్పుడు ఈవినింగ్ టైంలో వేడిగా ఈ వడల్ని వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు మాత్రం చాలా ఫేవరెట్ ఈ వడలు. చాలా క్రిస్పీగా ఉంటాయి ఇవి, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, మీరు కూడా టేస్ట్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి, 5 to 6 minutes తర్వాత మనకి వడలు అనేవి మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు లోపల కూడా బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ వడల్ని తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి వేసేసుకోవాలి. అలా వేయడం వలన ఆ పేపర్ ఆయిల్ మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. సేమ్ ప్రాసెస్ని మళ్ళీ కంటిన్యూ చేయాలి. ఆయిల్ కాస్త హీట్ చేసుకొని అంతే వడల్ని వేసేసుకోవాలి. ఆయిల్లో 5 వడల్ని వేసేసుకొని బాగా 2 సైడ్స్ లోపల వరకు పిండి కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన వడల్ని టిష్యూ పేపర్లోకి వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన కాబూలీ చనా అంటే బొంబాయి శనగలతో తయారు చేసుకునే వడలు రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్టీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి మరిన్ని Recipes కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.